యేసు రక్తమే జయము జయము.
చెప్పండి, నేనే ట్రై చేస్తున్నాను మీకు.
చెప్పండి. అదే అదే అడుగుతున్నా, చెప్పండి. సృష్టికర్త ఎవరో చెప్పండి ముందు.
సృష్టికర్త అన్నదే ఒక శక్తి అండి, మళ్ళీ దానికి పేరు పెట్టడం అన్నది మన తప్పండి.
అదే ఎవరు ఆ శక్తి? ఎవరు ఆ శక్తి? ఎవరు అసలు? ఏంటి, ఎక్కడ ఉంటుంది ఆ శక్తి, పేరేంటి?
ఆ శక్తి ఎవరు? ఇప్పుడు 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 ఆ శక్తికి ఒక పేరు పెడితే ఇన్ని తగులు వస్తాయి.
అయితే మొత్తానికి ఏంటంటే మీరు మొత్తానికి మీరు ఇప్పుడు మీ రాముడు, కృష్ణుడు వీళ్ళంతా ఎవరు సృష్టికర్తలు కాదంటున్నారు.
సృష్టికర్తని అందరూ అలా కాదు, అందరూ సృష్టికర్త నుంచి వచ్చిన వారే.
ఓహో, అంటే వీళ్ళు సృష్టికర్తలు కాదు.
వీళ్ళు సృష్టికర్తలు కాదు, సృష్టికర్త నుంచి వచ్చిన వాడే. విష్ణువే అవతారమే రాముడు
ఓహో, అంటే ఇప్పుడు మరి భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది తప్పు అయింది గట్టయితే?
కాదే.
తప్పే గట్టయితే?
ఎప్పుడెప్పుడు ధర్మం నశిస్తుందో అప్పుడు నేను వస్తాను అని చెప్పాడు, వచ్చాడు.
అట్ట అట్ట అనలేదు. ఈ వీటన్నిటిని కూడా నేనే సృష్టించాను, నా నుండి ఇవన్నీ వచ్చి నేనే చేశాను, తయారు చేశాను అని ప్రతిదీ చాలా క్లియర్గా చెప్తాడు.
అవును, సృష్టికర్త దిగాడు, సృష్టికర్త నుంచి వచ్చిన వాళ్ళే కదండి.
సృష్టికర్త కృష్ణుడు కానప్పుడు అలా చెప్పడం అబద్ధమే కదా.
సృష్టికర్త కృష్ణుడు కాదు అంటే సృష్టి సృష్టికర్త నుంచే కృష్ణుడు అవతారంగా వచ్చాడు, అవతారంగా వచ్చాడు.
అట్లా చెప్పట్లే ఆయన. నేనే అన్ని, నేనే మూలం, అన్నిటికీ నేనే, నా నుంచే ఇవన్నీ సృష్టి అంతా వచ్చిందని చెప్తున్నాడు. మరి అది తప్పే అట్లయితే మీ లెక్క ప్రకారం?
అవును, ఆయనే ఆయనే మూలము, ఆయనే మూలం అంటే కృష్ణుడే మూలం అని కాదు, ఆ సృష్టికర్తే కృష్ణుడు ఇదిగా వచ్చాడు. విశ్వరూపం చూపించినప్పుడు ఆయన చెప్పాడు, ఇదిగో నేనే మూలము అని. ఆ మూల రూపాన్ని చూపించి ఆయన చెప్పాడు.
అంటే విష్ణు సృష్టికర్త, విష్ణు విష్ణు సృష్టికర్త.
ఆయన మామూలుగా కుర్చీలో కూర్చుని చెప్పలేదండి ఆయన.
ఇప్పుడు కృష్ణుడి యొక్క రూపం, కృష్ణుడి యొక్క రూపం కానీ, రాముడి యొక్క అవతారం కానీ, కృష్ణుడి యొక్క అవతారం కానీ అంతా విష్ణుమూర్తి నుంచి వచ్చినాయే కదా.
అవును,
అలాంటప్పుడు విష్ణు సృష్టికర్త అనుకోవచ్చు మరి.
ఆ విష్ణు సృష్టికర్త కాదండి. ఇప్పుడు సృష్టికర్త అంటే మీరు ఏమనుకుంటున్నారంటే ఓ మనిషి కూర్చుని
ఇప్పుడు ఆ కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చాడు చెప్పండి నాకు, ఇవన్నీ కాదు.
విష్ణువు నుంచి వచ్చాడండి, విష్ణువే.
విష్ణువు మరి సృష్టికర్త అంటే ఎవరు? ఇప్పుడు విష్ణువు సృష్టికర్త లేదా విష్ణువు కంటే మించిన ఇంకొక ఆయన ఎవరు ఉన్నాడా?
ఇప్పుడు మీరు పొజిషన్స్ బట్టి ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచించే విధానమే అది మార్చుకోవాలి.
ఇప్పుడు నేను భగవద్గీతలో ఉన్న దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నానండి.
ఇప్పుడు మీరు బ్రహ్మ సృష్టి చేస్తాడు, శివుడు లయం చేస్తాడు.
భగవద్గీతలో కృష్ణుడు ఏమన్నాడంటే మొత్తం నా వల్లనే ఈ బ్రహ్మాండం, ఈ బ్రహ్మాండం అంతటికి కూడా సృష్టించడానికి కారణం నేనే, నేనే సృష్టించాను, ఇవన్నీ నేనేనని చెప్పి చెబుతాడు అక్కడ.
అవును, ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే శివుడు.
మరి అలాంటప్పుడు ఆయన కాదని వేరే ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారంటే కృష్ణుడు తప్పు చెప్పినట్టే కదా భగవద్గీత.
ఒక ఒక అది మీరు పరిశుద్ధాత్మ అంటారు కదా, అది అందులో నుంచి వచ్చిందే బ్రహ్మ, విష్ణు, శివుడు, శక్తులు, ఇవన్నీ శక్తులు.
అంటే
అందులో నుంచి సృష్టి క్రమం బ్రహ్మ బ్రహ్మ మనందరినీ సృష్టించాడు. విష్ణువు స్థితికారకుడు, శివరూపం లయకారకంగా మేము విడివిడిగా చూస్తాము.
అయితే వీళ్ళు ముగ్గురు సృష్టికర్తలు కాదు కానీ వేరే సృష్టికర్త ఎవరో ఉన్నాడు, అంతేనా?
అంతేకాని అదంతా కూడా మీరు ఒక పర్సన్ గా ఐడెంటిఫై చేయడానికి చూస్తారు, ఒక శక్తిగా చూడడానికి చూడట్లేదు.
అదేనండి నేను అంటుంది.
అదే మీరు అదే మీ మతంలో ప్రాబ్లం.
అంటే వీళ్ళు కాని వేరే శక్తి ఉంది నేను పర్సనల్ అంటలేదు, నేను పర్సనల్ నేను అంటలేదు.
మీరు ఒక పర్సన్ అంటగడదాం అదని చూస్తారు.
రాముడు కృష్ణుడు అట్లా కాదండి, శివుడు విష్ణువు బ్రహ్మ వీళ్ళు కాకుండా అంటే వీళ్ళు జస్ట్ సర్వెంట్స్ అనమాట ఆ శక్తికి.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎవరో చెప్పండి అంటున్నారు. మీరు వాళ్ళ వాళ్ళ శక్తులు వాళ్ళు వాళ్ళు నిర్వర్తించుకుంటున్నారు. అవి వాళ్ళ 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 బాధ్యతలు వాళ్ళు.
చూసారా మీరు ఇక్కడ ఎంత కన్ఫ్యూజన్ లో పడ్డారు. సృష్టికర్త ఎవరు అని అంటే వాళ్ళని చెప్ప వాళ్ళని చెప్పలేకపోతున్నారు, వాళ్ళని వాళ్ళు కాదని చెప్పలేకపోతున్నారు. సో ఇలాంటి కన్ఫ్యూజన్ లో ఉన్నారు మీరు. మీరే కాదు నేటి హైందవ సమాజం మొత్తం కూడా.
మీకు ఏ కన్ఫ్యూజన్ లేదండి. మీరు ట్రై చేస్తుంది ఏంటండి, ఒక్క నిమిషం మీరు ట్రై చే ఒక నిమిషం నన్ను ఒక్క ఒక సెంటెన్స్ ఒక్క సెంటెన్స్ ఫినిష్ చేయనివ్వండి.
లేదండి, ఈ ప్రశ్న మీరే కాదు మీరే కాదు పెద్ద పెద్ద పంతుళ్ళు బ్రాహ్మణులు బ్రాహ్మణులు కూడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేరు, వాళ్ళ దగ్గర లేదు.
ఒక్క సెంటెన్స్ ఫినిష్ చేయనివ్వండి. మీ ప్రాబ్లం ఏంటంటే మీకు ఒక మనిషి పేరు చెప్పేయమంటారు.
నా ప్రాబ్లం ఏంటంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది అబద్ధం, మీరు చెప్పే దాని ప్రకారం అంటున్నాను నేను.
మీరు ఒక పని ఒక ఒక వ్యక్తి పేరు చెప్పండి, ఒక వ్యక్తి పేరు చెప్పండి.
కృష్ణుడు స్వయంగా చెప్పాడు ఈ సృష్టిని మొత్తం నేనే సృష్టించాను, అంతా నా నేనే కారణం అన్నాడు భగవద్గీతలో.
ఈ వ్యక్తి మీరు ఒక వ్యక్తిగా చూడకండి, మీరు ఒక శక్తిగా చూడాలి.
ఇప్పుడు మీరేమో వాళ్ళు కాదు ఇంకో శక్తి ఏదో ఉందంటే పేరు లేదు ఆ శక్తి అంటున్నారు మీరు. మరి ఇది ఎట్లా కాగా ఇది ఎట్లా చెబుతారు చెప్పండి నాకు.
ఒక శక్తిగా చూడాలి. మీరు మీరు ఎంతసేపు you are finding out a person అండి. ఒక పర్సన్ పేరు చెప్పండి, ఈ పర్సన్కి పైన ఎవడైనా ఉన్నాడా, వీడి సర్వెంట్ ఎవడు, వీడి అసిస్టెంట్లు ఎవరు, వీడెవడు, ఆ ఆ సిస్టమ్ మన సిస్టమ్ అక్కడ ఆపాదించడానికి చూడకూడదండి.
లేదండి, లేదు లేదండి, మీరు ఆలోచించలేదు. మరి అంతే, మీరు క్లారిటీ లేకుండా లేకుండా మీరు అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. మీరు సృష్టికర్త ఎవరు అని అంటే ఎవరో ఉన్నారు అంటున్నారు. మరి మీ కృష్ణుడు నేనేనని చెప్పాడు కదమ్మా అని అంటే అట్ట కాదు అది కాదు ఇది కాదు అని చెబుతున్నారు మీరు.
మన సిస్టమ్
ఎట్లా కృష్ణుడి మాటను కూడా మీరు పక్కకు దోసేస్తున్నారు.
మీరు
కాదు అవునని చెప్పలేకపోతున్నారు, కాదు కాదని చెప్పలేకపోతున్నారు.
విశ్వరూపం చూపించినప్పుడు ఇదిగో నేనే అన్ని అన్ని నాలోనే ఉన్నాయని చెప్పాడు.
మీరు ఒక పని చేయండి,
అన్ని నాలోనే ఉన్నాయని విశ్వరూపం చూపించినప్పుడు చెప్పాడు.
అసలు ఈ ఈ బ్రహ్మాండం ఈ అసలు ఈ సృష్టి ప్రారంభం కలుగు చేసింది కూడా నేనని కూడా చెప్పాడు భగవద్గీత.
అవును అవును, ఆయన ఆ రూపం చూపిస్తాడు ఆయన.
అవును, ఆయన కలుగు చేసినప్పుడు మీరు కృష్ణుడు అని చెప్పాలి టక్కీమని. సృష్టికర్త ఎవడు అంటే కృష్ణుడు అని చెప్పాలా, అంతేగాని ఇంకో శక్తి ఏదో ఉందని మీరు పక్కెందుకు వెళ్ళిపోతారు?
ఇప్పుడు ఇప్పుడు కృష్ణుడు అని చెప్పాను అనుకోండి, విష్ణు మీరు శివుడు గురించి చదివినప్పుడు, మీరు శివపురాణం చదివినప్పుడు అక్కడ శివుడే అన్నిటికీ అన్ని నిర్వర్తించేవాడిలాగా మీకు కనిపిస్తాడు.
కృష్ణుడే స్వయంగా చెప్పినప్పుడు కృష్ణుడు అని చెప్పండి మీరు, మరి పక్కెందుకు వెళ్ళిపోతారు మీరు? ఇప్పుడు శివుడి భార్య అని కృష్ణుడి భార్య ఒకటేనా?
అర్థమైందా? అప్పుడు కృష్ణుడు కాదా శివుడు కాదా అని మీరు కన్ఫ్యూజ్ అవుతారు.
అదేనండి, శివుడి భార్య అని కృష్ణుడి భార్య ఒకటేనా?
అలా కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మీరు మీ ప్రాబ్లం ఏంటంటే మీరు ఒక వ్యక్తికి ఆ పదవి అంటకడదామని చూస్తున్నారు.
ఇప్పుడు పార్వతీదేవి లక్ష్మీదేవి ఒకటేనా చెప్పండి నాకు.
ఒక వ్యక్తికి ఒక పదవి అంటకడదాం, ఆ వ్యక్తి చుట్టూలో మీరు వ్యక్తులకు అంటగట్టకండి, శక్తిని శక్తిగా చూడాలి.
మరి ఎందుకు మీరు వ్యక్తులుగా ఎందుకు ఎందుకు డివైడ్ చేశారంటున్నాను నేను అనేది. అది మీరే డివైడ్ చేశారు. మీరు కొన్ని కోట్ల మంది దేవుళ్ళని లక్షల మంది దేవుళ్ళని మీరు డివైడ్ చేసుకొని మీరు చేస్తున్నారు ఆ పని, మేం చేయట్లా. వ్యక్తులుగా మీరు విభజించుకొని ఇన్ని కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు, ఇన్ని లక్షల మంది మాకు దేవుళ్ళు ఉన్నారని మీరు విభజించుకుంటున్నారు.
మీరు శక్తి ఎవరు చెప్పండి, శక్తి ఎవరో చెప్పండి, ఆ వ్యక్తి పేరు చెప్పండి, ఆ అడ్రస్ చెప్పండి.
మీరు విభజించుకున్నారు, పేర్లు పెట్టింది మీరు, మేం కాదు.
పేరు పేరు పెట్టింది, ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టింది, నన్ను నమ్మకపోతే చంపే
పేర్లు పెట్టి విభజించుకుంది మీరు, వాళ్ళందరూ దేవుళ్ళని ఓ పక్క కొలుస్తా ఉన్నారు మీరు. మరి వాళ్ళు ఎవరమ్మా సృష్టికర్త ఎవరు అని అంటే చెప్పలేకపోతున్నారు. మీరు ముందు మీరు దాని క్లారిటీ రండి, మీరు క్లారిటీ వచ్చినా నాకు ఫోన్ చేయండి తర్వాత.
సృష్టికర్త. సృష్టికర్త ఒక పర్సన్ కాదండి, సృష్టికర్త ఒక పర్సన్ కాదు.
ఎంతమంది సృష్టించారు చెప్పండి, ఎంతమంది సృష్టించారు చెప్పండి.
మీరు సృష్టి ఒక ఎంతమంది మీరు ఎప్పుడు మనుషుల గురించి ఎందుకండి వెతుకుతారు? ఒక శక్తిని శక్తిగా చూడడం నేర్చుకోవాలండి.
మీరు ఒక పర్సన్ కాదన్నారు కదా, మరి ఎలా సృష్టించు? దాని దూడిపడిందా లేకపోతే అదే ఏ శక్తి అది?
శక్తి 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 శక్తికి తెలుసు కదా, శక్తి ఒక మహాశక్తి.
ఎన్ని శక్తులు ఎన్ని శక్తులు?
ఎన్ని శక్తులు ఎన్ని శక్తులు ఏంటండి? ఒక మహాశక్తి, ఆ శక్తిలోంచి అందరం వచ్చాం.
ఒక మహాశక్తి సృష్టించింది భూమిని.
అవును,
ఆ ఆ శక్తి పేరు లేదా?
అదే పేరెందుకండి? పేరేంటి?
సరే అట్టయితే ఓకే, ఓకేనండి, పేరు లేదు సృష్టికి,
సహస్రనామాలు, అనంత నామాలు, అనంత నామాలు ఎవరైనా ఎలా అయినా కొలుచుకోవచ్చు.
కొలుసుకోవచ్చు, ఓకే, నేను కాదంట్లా దానికి ఒక మాట. మరి కృష్ణుడు ఎందుకు భగవద్గీతలో చెప్పాడు నేనే సృష్టించానని?
ఇప్పుడు ఇప్పుడు నే నేను నేను అడిగిన ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, సాంబశివరావు గారు, నేను అడిగిన ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, అందరూ అదే శక్తిని కొలిచేటప్పుడు కొంతమంది నరకంలో ఎందుకు వేస్తారు?
కృష్ణుడు భగవద్గీతలో ఎందుకు చెప్పాడండి నేనే సృష్టించాడని? శక్తి అని చెప్పొచ్చు కదా, శక్తి ఏదో సృష్టించిందని చెప్పొచ్చు కదా. అంటే మీరు భగవద్గీతకు వ్యతిరేకంగా మాట్లాడతారా? మీరు
భగవద్గీతకి ఇది వ్యతిరేకం కాదు, ఇది శక్తి అంతే.
భగవద్గీత ఖచ్చితంగా వ్యతిరేక. నేను నేనే సృష్టించానని చెబుతున్నాడు, అన్ని అన్ని నేనే సృష్టించానని చెబుతున్నాడు, శక్తి అని చెప్పట్లే అక్కడ.
నేనే సృష్టించాను అని శక్తిగానే మాట్లాడాడు కృష్ణుడు. నేనే సృష్టించాను, నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తాను అన్నాడా?
కృష్ణుడైనటువంటి నేనే వీటన్నిటిని కూడా సృష్టించానని చెబుతున్నాడు. ఆ
నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తాను, నేనే సృష్టించాను, నా పేరు శ్రీకృష్ణుడు అని చెప్పాడా?
ఖచ్చితంగా చెప్పాడు, ఖచ్చితంగా చెప్పాడు. విష్ణువు నమ్మకపోతే నరకానికి పోతారు, శివుని నమ్మకపోతే నరకానికి పోతారు, ఆదివారం ఆదివారం బట్టలు ఉతికితే నరకానికి పోతారు, ఆదివారం బట్టలు ఉతికితే నరకానికి పోతారు.
ఇప్పుడు కృష్ణుడు చెప్పాడు కదండి.
మీకు తెలియని చాలా ఉన్నాయండి. నా బుక్స్ కోసం వెయిట్ చేయండి. మీరు ఆ బుక్స్ లో చదివితే మీరు చాలా తెలుసుకుంటారు, మీ కళ్ళు ఎప్పుడైనా తెరవబడతాయో.
మాకు తెలుసండి. అంటే పుల్లలు ఏరుకుంటే నరకానికి చంపేశాడు యెహోవా, అది కూడా నాకు తెలుసు.
ఏమండి ఎక్కడున్నాయో ఏందో మొత్తం ఎవరు మా యెహోవా ఏం చెప్పాడు, యెహోవా ఏం చెప్పాడు, మీ దేవుడు ఏం చెప్పాడు, ఆదివారం బట్టలు ఉతికితే నరకానికి పోతారని ఎందుకు చెప్పాడు?
నాకు తెలుసండి, సెలవు దినాన పుల్లలు ఏరుకుంటే యెహోవా చంపేస్తాడు, అది కూడా నాకు తెలుసు.
మరి ఆదివారం బట్టలు మీరు ఉతికే ఉంటారు, మరి మీరు ఎక్కడ పోతారు? మీ పరిస్థితిని తెలుసుకోండి ముందు. మీరు ఆదివారం బట్టలు ఉతికారా లేదు మీరు ఎంత చెప్పండి?
మరి ఆదివారం నాడు పుల్లలు ఏరుకుంటే చంపేశాడు కదా యెహోవా, మరి మీ అందరినీ ఎందుకు చంపేయలేదు?
అట్లా కాదండి విజయలక్ష్మి గారు, మీరు ఆదివారం బట్టలు ఉతికారా?
ఆదివారం పుల్లలు ఏరుకుంటే యెహోవా చంపేశాడు కదండి, మరి మిమ్మల్ని ఎందుకు చంపలేదు?
మీరు ఎప్పుడైనా ఆదివారం బట్టలు ఉతికారా అంటున్నా. ఖచ్చితంగా మీరు నరకానికే పోతారు.
మీరు ఎప్పుడైనా ఆదివారం పుల్లలేరారా?
మేము బైబిల్ చదవట్లే ఆ మాట, మీ గ్రంథాలు చదివితే.
మీరు ఏ పని చేయలేదు ఆదివారం.
నా బుక్స్ వచ్చేదా కొంచెం వెయిట్ చేయండి, మీ ప్రశ్నలంటే సమాధానం దొరికింది.
మీరు ఆదివారం నాడు పుల్లలు ఏరుకుంటే
మీరు కర్మ గురించి అడిగారు కదా, కర్మ గురించి ఈ రోజు కర్మ గురించి ఈ రోజు ఆవిడ ఎవరో చెప్పింది కదా, ఏదో నన్ను వీడియో పెట్టింది, కరుణాకర్ పెట్టించాడు.
కర్మ సిద్ధాంతం, అవును.
ఆ కర్మ సిద్ధాంతం మీద అసలు ఏముంది, హిందూ గ్రంథాలు ఏముంది, దాని పరిస్థితి ఏందనేది లాజికల్ గా ఈ రోజు బోర్డు మీద నేను దాని మీద ఒక వీడియో చేస్తున్నాను. మీరు అంతా చూడాలని, సత్యాన్ని గ్రహించాలని నా కోరిక.
మరి మరి
ఓకే, thank you అండి.
మీరు ఒకే ఒకవైపు మాట్లాడతారు, మీరు
టిఫిన్ కూడా ఇప్పుడు టిఫిన్ కూడా చేయలేదండి, తర్వాత మాట్లాడదు.
మీరు ఎప్పుడూ ఒకవైపే మాట్లాడతారు. మీరు ఒక పర్సన్కి కనెక్ట్ చేసేస్తుంటారు, అదే మీతో ప్రాబ్లం.
పర్సనాన్ని కాదు, మీరు కనెక్ట్ చేసుకున్నారండి. నేను భగవద్గీత నేను రాసినా చెప్పండి, భగవద్గీత నేను ఏమైనా రాసినా చెప్పండి?
శక్తిని శక్తిలా చూడాలండి. మీరు ఆ పేరు చెప్పండి, అడ్రస్ చెప్పండి, అట్లా పేరు చెప్పండి, పేరు చెప్పండి అంటారేంటి? దేవుడికి పేరేంటి?
భగవద్గీత నేను రాయలేదు కదా, భగవద్గీత పేరు ఉంది కదా.
ముందు దేవుడికి పేరుంది అన్న దాని నుంచి మీరు బయటకు రండి.
కృష్ణుడు కృష్ణుడు చెబుతున్నాడు స్వయంగా, నేనే సృష్టించాను ఈ బ్రహ్మాండం మొత్తం అర్జున్తో చెబుతున్నాడు.
దేవుడికి పేరుంది, దేవుడికి పేరుంది అని అందులోంచి మీరు దేవుడికి పేరుంది అన్న భ్రమలోంచి బయటకు రావాలి.
నేను చెప్పినట్టు నా సొంతంగా రాసినట్టు మాట్లాడితే నా మీద నిందేస్తారేంటి? అది భగవద్గీత కృష్ణుడే స్వయంగా చెబుతున్నాడు కదా.
మీరు దేవుడికి పేరు పెట్టేసి అందులోంచి బయటకు రండి.
కాదండి, భగవద్గీత కృష్ణుడే స్వయంగా చెబుతున్నాడు.
మీరు పేరు పెట్టారు, మమ్మల్ని పేరు పెట్టమంటారేంటి?
మీరేంటంటే మీరు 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 పేరు పెట్టినప్పుడు కృష్ణుడు అని ఎందుకు ఎందుకు రాస్తున్నారు దాంట్లో భగవద్గీతలో?
మేము పెట్టం పేరు, మేము పేరు పెట్టమండి. అవతారం అండి, అవతారము, దేవుని అవతారము.
ఏ అవతారం అది?
మీరు దేవుడికి పేరు పెట్టి ఇదే పేరు అని కొట్టుకు
ఏ ఏ అవతారం? ఎవరు అవతారం? ఎవరు అవతారం చెప్పండి అది నాకు.
దేవుడు అవతారం.
ఏ దేవుడు పేరేంటి?
అదే మీరు చూసారా మళ్ళీ అస్తమాటికి ఏ దేవుడు, పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎక్కడ ఉంటాడు ఇలా అడుగుతారు.
నేను అంటాం కాదు, విష్ణువు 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 పాపం చేసి పాపకర్మలు అనుభవించడానికి అనేక జన్మలు ఎత్తాడని చెప్పి స్పష్టంగా మీ పుస్తకాల్లో రాసుకున్నారు.
అది మరి నేరో మైండెడ్నెస్ అండి.
నేను రాసింది కాదు. విష్ణువు నుంచి వచ్చిన వాడు కృష్ణుడు, విష్ణువు యొక్క అవతారం కృష్ణుడు, విష్ణువు యొక్క అవతారం కృష్ణుడు.
పుస్తకం ఇది నేరో మైండెడ్ అండి. పుస్తకం ఏంటి, పేరేంటి, మనిషి ఏంటి, అడ్రస్ ఏంటి?
శక్తి ఒక అవతారం కాదు కదా.
మీరు ఇవే దేవుడు దేవుడి విషయంలో మీరు అలా మాట్లాడితే ఎలా అవుతుందండి?
ఏమంటే శక్తి యొక్క అవతారం విష్ణువు యొక్క అవతారం అని చెప్పండి నాకు. కృష్ణుడు విష్ణు యొక్క అవతారం శక్తి యొక్క అవతారం కృష్ణుడు.
మీరు దేవుడి విషయంలో మనిషి ఏంటి, ఎక్కడుంటాడు, పేరేంటి, పుస్తకం ఏంటి అని అడుగుతున్నారు.
మీరు రాసుకున్నారు కదా పేర్లు, పేర్లు మీరు రాసుకున్నారండి.
మీరు దేవుడి గురించి మాట్లాడుతున్నారా, మనిషి గురించి చెప్తున్నారా?
నేనంటాం కాదు, భగవద్గీతలో చాలా స్పష్టంగా రాసుకున్నారు.
ఎవరో మతోన్మాది మనిషి గురించి మాట్లాడితే చెప్తాం, వాడి పేరు ఇది, వాడు ఇక్కడ ఉంటాడు అని.
అవతారం కృష్ణుడి యొక్క అవతారం, రాముడు కృష్ణుడు అని మీరు అందరు నమ్ముతారు కదా. దశావతారం అంటే ఏంది? ఎవరి నుంచి వచ్చింది చెప్పండి? దశావతారం విష్ణువు నుంచే కదా, విష్ణువు యొక్క అవతారాలే కదా అన్నీ కూడా.
ఇప్పుడు ఎవడో సైకో గురించి అడిగాడు అనుకోండి, సైకో వాడి పేరు సైకో, వాడు ఇక్కడ ఉంటాడు, వాడి మతం ఇది అని చెప్తాం.
అట్లా కాదండి, దశావతారాలు అనేటువంటి కృష్ణుడు విష్ణువు నుంచి వచ్చినాయే కదా.
దేవుడి గురించి మీరు పేరు చెప్పి అడ్రస్ చెప్పంటే మేమేం చెప్తామండి? మేము హిందువులు, మేము అలా ఒక పేరు అంటగడతాం.
మరి పేర్లు పెట్టుకుంది మీరు, దశావతారాలన్నిటి పేర్లు పెట్టుకుంది మీరు, విష్ణు అని ఒక పేరు పెట్టుకుంది మీరు, రాముడు కృష్ణుడు అని ఒక పేర్లు పెట్టుకుంది మీరు.
హిందువులు ఒక పేరు అంటగట్టరు, ఒక పేరు ఇంకోళ్ళు అడిగితే ఇంకోటి అంటాడు.
మీ పుస్తకాలు చక్కగా పేర్లన్నీ రాసేసుకొని మీరు ఆ పేరు పెట్టుకుంటారని మమ్మల్ని అంటే ఉపయోగం ఏముందా దాంట్లో చెప్పండి? మీరు రాసుకోండి ముందు ఆ పుస్తకాలు తీసేయండి.
మీరు పేరు పెట్టుకున్న ఒక్క పేరు పెట్టుకున్నది మీరు, వెయ్యి పేర్లు పెట్టుకున్నది మేము.
ఆ పేర్లు లేకుండా శక్తి అని పెట్టుకోండి మీరు. ఆ పేర్లన్నీ తీసేసి ఆ పేర్లన్నీ తీసేసి శక్తి అని పెట్టుకోండి మీరు.
ఏ పేరైనా మేము కొలుస్తాం.
మేము అలా గొడవ లేకుండా పోయింది కదా.
శక్తి కూడా ఉంది, ఆల్రెడీ శక్తి పేరు కూడా ఉంది, శక్తి కూడా ఉంది.
మీరు రాసుకొని చక్కగా అన్ని ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు అని కొన్ని వందల పేర్లు మీరు రాసేసుకుని దేవుళ్ళ పేర్లు మమ్మల్ని అంటే ఉపయోగం ఎట్లాగా?
మేము పెట్టని పేరేం లేదు, మేము పెట్టని పేరు లేదు, మేము పెట్టని పేరు లేదు, మేము పెట్టని పేరు లేదు. బోల్డ్ పేర్లు పెట్టాం, ఇంకా ఉన్నాయి.
మరి మీరు పేర్లు పెట్టుకుని మమ్మల్ని అంటారు పేర్లు పెట్టండి.
ఎందుకంటే అది ఒక శక్తి కాబట్టి, ఓ పేరు కాదు, ఓ వ్యక్తి కాదు,
మీరు ఎందుకు పెట్టారు మరి పేర్లు? పేర్లు మీరు ఎందుకు పెట్టారు అంటున్నా.
వ్యక్తి కాదు కదండి, వ్యక్తి కాదు కాబట్టి మనం మనకు అలవాటు కాబట్టి ఒక పేరుతో కీర్తించడం, మేము కీర్తించడానికి పేర్లు.
వ్యక్తి కాకపోతే అట్లా కాదండి, వ్యక్తి కాకపోతే వ్యక్తి కాకపోతే తులసిని ఎట్లా రేపు చేస్తాడు చెప్పండి? వ్యక్తి కాకపోతే తులసిని ఎలా రేపు చేస్తాడు?
ఏంటండి
వీర్యం ఎక్కడి నుంచి వచ్చింది వ్యక్తి కాకపోతే?
మీరు అవతారాల గురించి మాట్లాడుతున్నారు, ఏవో కంపారిజన్లు
బ్రహ్మదేవుడికి వీర్యం ఎట్ట కరుస్తున్నాడు పార్వతీని దేవిని చూసి? ఇవన్నీ వ్యక్తులు కాకుండా ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? వీటన్నిటి సమాధానాలు చెప్పిన తర్వాత మీరు వ్యక్తి కాదని చెప్పండి.
ఆ పురాణాల్లో ఏంటంటే కథలు, పురాణాల కథలు వేరే.
కాదండి కాదండి, ఇవన్నీ ఇవన్నీ మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు నేను మాట్లాడుతున్నా, సొంత విషయం ఏది నేను మాట్లాడట్లా. వ్యక్తులు కానప్పుడు ఇవన్నీ పార్వతీదేవి స్నానం ఎలా చేసింది చెప్పండి? వ్యక్తి కానప్పుడు నలుగు పిండితో నలుగు పెట్టుకుని స్నానం ఎలా చేసింది చెప్పండి వ్యక్తి కానప్పుడు?
మీరు.